అనేదే నేను అడుగుతున్నా. మీరందరూ కూడా ఆలోచించండి. రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నేను మీ అందరికీ కూడా విన్నపం చేస్తున్నాను. ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని, విశాఖ ప్రజల భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి నేనే స్టీల్ ఫ్యాక్టరీ గురించి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకి ఈ జవాబు వచ్చిన తర్వాత నాకు చాలా చాలా బాధగా, ఆవేశంగా ఉంది. కాబట్టి ఇది ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ రోజున మీ ముందుకు వచ్చాను. కాబట్టి విశాఖ ప్రజలందరినీ కూడా నేను కోరుతున్నాను, దీని మీద యాక్షన్ ప్లాన్, భవిష్యత్తులో ఎలాంటి యాక్షన్ ప్లాన్ తీసుకోవాలో మనమందరం కూడా కూర్చొని ఆలోచించి మనమందరం కూడా ముందుకు వెళ్ళకపోతే విశాఖ ప్రజల భవిష్యత్తే కాదు, దాన్ని నమ్ముకున్నటువంటి లక్షలాది మంది ప్రజల జీవితాలు ఈ రోజున రోడ్లు పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దీని మీద ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఈ యొక్క